అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. ఈ దినం దేవుని వాగ్దానం, నేను మీ మధ్య నడిచెదను. లేవికాండం 26:12. నేను మీ మధ్య నడిచెదను, మీకు దేవుడినై ఉందును, మీరు నాకు ప్రజలై ఉందురు. ఆమేన్. Praise lord. మత్తయి సువార్త 14:26లో సముద్రం మీద నడిచిన అద్భుతమైన అద్భుతకరుడైన దేవుడు మన మధ్య నడుస్తాను అని అంటున్నాడు. అలనాడు హానోకుతో నడిచిన దేవుడు ఆదికాండం 5:22. అలాగే 6:9లో నోవాహుతో నడిచిన దేవుడు మన మధ్యలో నడుస్తాను అంటున్నాడు. ఒక్కసారి హానోకు జీవితాన్ని చూస్తే హానోకు అయితే దేవునితో ఎడబాయక సహవాసం చేసిన వాడుగా మనం చూస్తున్నాం. అలాగే 6:8-9 వచనాల్లో నోవాహు కనిపిస్తాడు. నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడు, నీతిపరుడు, తన తరములో నిందారహితుడై ఉండి నడిచినవాడు గనుక దేవునితో నడవగలిగిన వాడుగా చూస్తున్నాం. Praise lord. ఇంకా మనం ఎలా నడవాలి దేవుని అని దేవుని వాక్యం మనం బోధిస్తూ ఉందని చూసినట్లయితే మొదటి రోజు 8:25 సత్ప్రవర్తన గలవారే నడుచుకోవాలి. 15 అధ్యాయం 4వ వచనం యెహోవా దృష్టికి యథార్థంగా నడుచుకోవాలి. కీర్తన 86:11 సత్యమును అనుసరించి నడుచుకోవాలి. సామెతలు 2:7 యుక్త మార్గమును తప్పక నడుచుకోవాలి. 20వ వచనం సజ్జనుల మార్గమందు నడుచుకోవాలి. యెషయా 2:5 యెహోవా వెలుగులో, యోహాను సువార్త 8:12 యేసు వెలుగులో నడుచుకోవాలి. హోషేయ 14:9 యెహోవా మార్గంలో నడుచుకోవాలి. రోమా 4:12 విశ్వాసుల అడుగు జాడలను బట్టి నడుచుకోవాలి. గలతీ 5:16 ఆత్మానుసారముగాను, 25వ వచనం ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకోవాలి. ఎఫెసీ 5:15 జ్ఞానుల వలె నడుచుకోవాలి. కొలస్సీ 1:10 అన్ని విషయంలో ప్రభును సంతోష పెట్టినట్లు ఆయనకు తగినట్లుగా నడుచుకోవాలి. మొదటి యోహాను 1:7 ఆయన వెలుగులో అన్యోన్య సహవాసం గలవారమై నడుచుకోవాలి. రెండవ యోహాను 1:6 ఆయన ఆజ్ఞల ప్రకారము నడవాలి, ఆయన ప్రేమలో నడుచుకోవాలి. మరి ముఖ్యంగా మనమందరము చివరిగా మరి ఎఫెసీ 5:2 ప్రియులైన పిల్లల వలె దేవునిని పోలి నడుచుకోవాలి. అప్పుడు దేవుడు మన మధ్య నడుస్తాడు. అప్పుడు ఆయన మనకు దేవుడై ఉంటాడు, మనం ఆయనకు ప్రజలమై ఉంటాము. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నిత్యము నీతో సహవాసం గలవారమై నీ కృపను పొందుకుంటూ నీతిగా, యథార్థంగా, నిందారహితంగా సత్యమును అనుసరించి సత్ప్రవర్తన గలవారమై యుక్త మార్గంలో, సజ్జనుల మార్గంలో, విశ్వాసుల అడుగుల జాడల్లో, నీ వెలుగులో నీ వెలుగు మార్గంలో ఆత్మానుసారముగా నిన్ను సంతోషపెట్టినట్టి జీవితం, నీకు తగినట్లుగా నిన్ను పోలిన జీవితం జీవించినట్టి కృపను, నీ కృపను మాకు అనుగ్రహించి మీరు మా మధ్యలో నడిచినట్టి కృప దేవా నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.